Submission is not slavery, it is identifying God given authority and respecting. దేవుడు నియమించినటువంటి అధికారమును గుర్తించుట, దాన్ని గౌరవించటమే. సో ప్రభుత్వానికి లోబడాలి మనము, దేవుడు నియమించిన అధికారం అది. రెండవది కనుక మనం చూసినట్లయితే సంఘములో ఉన్నటువంటి అధికారానికి లోబడాలి, దేవుడు నియమించిన అధికారము. వర్క్ ప్లేస్ అథారిటీకి లోబడాలి, దేవుడు నియమించిన అధికారం. ఫ్యామిలీ అథారిటీకి లోబడాలి, దేవుడు నియమించిన అధికారము. నాలుగు అతి ప్రాముఖ్యమైనటువంటి అధికారాలు ఈ భూమి మీద దేవుడు మన కొరకు నియమించాడు. ఒకటి గవర్నమెంట్, రెండవది కనుక మనం చూసినట్లయితే వర్క్ ప్లేస్, మూడోది చూసినట్లయితే చర్చ్, నాలుగోది చూసినట్లయితే family. In all these authorities దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే సబ్మిషన్. మన ఇగో, మన యొక్క అహం అనేది ఒప్పుకోదు ఎస్ అని చెప్పడానికి, లోబడడానికి. నేను ఎందుకు లోబడాలి?